నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, TDP కూటమి ప్రభుత్వంలో మిత్రపక్షంగా ఉన్న జనసేనకు ముఖ్యమంత్రి chandrababu అత్యంత ప్రాధాన్యత ఇచ్చారు. జనసేన నుంచి chandrababu క్యాబినెట్లో ముగ్గురికి మంత్రి పదవులు లభించగా శాఖలు సైతం ముఖ్యమైనవే దక్కాయి. కూటమిలో నెంబర్ 2 పొజిషన్లో ఉన్న జనసేన అధినేత pawan kalyan ఈ ఎన్నికల్లో పోటీ చేసిన 21 మందిని గెలిపించుకోగా అందులో ముగ్గురు క్యాబినెట్లో చోటు సంపాదించారు. జనసేనానితో పాటు నాదెండ్ల మనోహర్, కందుల దుర్గేష్ ఈ నెల 12న మంత్రులుగా ప్రమాణ స్వీకారం చేశారు. వారికి ముఖ్యమంత్రి కీలక శాఖలు కేటాయించారు. పిఠాపురంలో 70,000కు పైగా మెజార్టీతో గెలిచిన పవన్ కళ్యాణ్కు డిప్యూటీ సీఎం పదవితో పాటు పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, గ్రామీణ నీటి సరఫరా, అటవీ, పర్యావరణం, సైన్స్ అండ్ టెక్నాలజీ శాఖలు కేటాయించారు. జనసేనలో నెంబర్ 2 లీడర్గా ఉన్న నాదెండ్ల మనోహర్కు ఆహారం, పౌర సరఫరాల శాఖ మంత్రి పదవులు లభించాయి. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మాజీ సీఎం నాదెండ్ల భాస్కర్ రావు వారసుడిగా రాజకీయాల్లోకి ఎంట్రీ ఇచ్చిన నాదెండ్ల మనోహర్ 2004, 2009 ఎన్నికల్లో Congress తరపున తెనాలిలో పోటీ చేసి గెలుపొందారు. 2011లో శాసనసభ స్పీకర్గా వ్యవహరించారు. 2014లో హస్తం పార్టీ నుంచి పోటీ చేసి ఓడిపోయిన ఆయన 2018లో జనసేనలో చేరి అప్పటి నుంచి pawan kalyan వెంట నడుస్తున్నారు. 2024 ఎన్నికల్లో తెనాలి నుంచి పోటీ చేసిన నాదెండ్ల మనోహర్ వైసీపీ అభ్యర్థి అన్నాబత్తుని శివకుమార్ మీద 48,000కు పైగా ఓట్ల మెజార్టీతో గెలుపొందారు. chandrababu నాయుడు మంత్రివర్గంలో పౌర సరఫరాలు, ఆహార శాఖ మంత్రిగా బాధ్యతలు స్వీకరించనున్నారు. జనసేన నుంచి మూడో మంత్రి పదవి నిడదవోలు ఎమ్మెల్యే కందుల దుర్గేష్ను వరించింది. ఏపీ సినిమాటోగ్రఫీ, పర్యాటక, సాంస్కృతిక శాఖ మంత్రిగా కందుల దుర్గేష్ నియమితులయ్యారు. Congress నుంచి పొలిటికల్ ఎంట్రీ ఇచ్చిన కందుల దుర్గేష్ ఆ తర్వాత ఎమ్మెల్సీగా పనిచేశారు. 2014 ఎన్నికల్లో రాజమండ్రి లోక్సభ నుంచి Congress తరఫున బరిలోకి దిగి ఓటమి పాలయ్యారు. ఆ తర్వాత వైసీపీలో చేరారు. అక్కడి నుంచి జనసేనలోకి వచ్చిన కందుల దుర్గేష్ 2019 ఎన్నికల్లో రాజమండ్రి రూరల్ నుంచి పోటీ చేసి ఓడిపోయారు. 2024 ఎన్నికల్లో నిడదవోలు నుంచి పోటీ చేసి భారీ మెజార్టీతో విజయం సాధించారు. ఎమ్మెల్యేగా ఎన్నికైన తొలిసారే మంత్రి పదవి చేపట్టారు. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మీరిచ్చే కామెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలు మీకు అందిస్తాం. ఫ్రెండ్స్, మీరిచ్చిన సపోర్ట్తోనే మేము 75Kకి రీచ్ అయ్యాం. ఈ ఛానల్ని 100Kలో నిలపాల్సిన బాధ్యత మీదే. దానికి మీరు చేయాల్సినల్లా ఈ వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, మెటా న్యూస్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.